Hi guys, welcome back to my channel. మనకి పోస్టల్ డిపార్ట్మెంట్ నుండి ఒక నోటిఫికేషన్ అయితే రిలీజ్ అయింది. పోస్టులు దాదాపు ఫోర్ ఫార్టీ ఫోర్ థౌజండ్ వరకు ఉన్నాయి. దీనికి టెన్త్ క్లాస్ మాత్రమే eligible. So tenth class above ఉన్న వాళ్ళు ఎలిజిబుల్, కాకపోతే మినిమం క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఉండాలన్నమాట. మనకి ఎంత మన పోస్ట్ వచ్చేసి G D S Gramin Dak Sevak G D S online engagement schedule July two thousand twenty four July twelfth రోజు రిలీజ్ అయింది. ఇంకా వచ్చేసి ఈ లింక్ నేను డిస్క్రిప్షన్లో మెన్షన్ చేస్తాను, లింక్ వెళ్ళి అప్లై చేసుకోండి. Registration online application edit and correction window, మనకి mobile number, registration, duplicate multiplication ఇవన్నీ అవసరం లేదు. మీకు ఏమేం కావాలో సర్టిఫికెట్స్ అనేవి నేను మెన్షన్ చేస్తాను. రిజిస్ట్రేషన్ ఎప్పుడు యాక్టివేట్ అవుతుందంటే fifteenth July two thousand twenty four నుండి five August two thousand twenty four వరకు ఎండ్. మనకి రిజిస్ట్రేషన్ వచ్చేసి ఆగస్ట్ సారీ జూలై ఫిఫ్టీన్ నుండి స్టార్ట్ అవుతుంది. అంటే ఈరోజు ఆగస్ట్ ఫిఫ్టీన్కి సారీ జూలై ఫిఫ్టీన్కి స్టార్ట్ అవుతుంది, ఆగస్ట్ ఫిఫ్త్కి ఎండ్ అవుతుంది. మళ్ళీ కరెక్ట్ ఎడిట్ ఎడిట్ ఆప్షన్ వచ్చేసి కరెక్షన్ విండో విండోకి ఆగస్ట్ సిక్స్త్ నుండి ఆగస్ట్ ఎయిత్ వరకు టూ డేస్ టైం ఇస్తారనమాట. టూ డేస్ టైం ఉంది. సో నీ మిగతా జాబ్ ప్రొఫైల్ ఇంకా మనం అన్ఎంప్లాయ్, మనకి ఏదైనా ఫస్ట్ కావాల్సింది జాబ్, ఇదైనా తర్వాత చూసుకుందాం. మనకు కావాల్సింది జాబు, దీనికి అప్లికేషన్స్ కావాల్సిన ఏమైంది ఇవన్నీ మనకు నోటిఫికేషన్లు మెన్షన్ చేశారు. ప్రజెంట్ అయితే ఇవి చూద్దాం క్వాలిఫికేషన్స్ ఏమేమి ఉన్నాయనేది. ఏపీపీ ఏబిపిఎం కూడా ఉంది, assistant branch man post manager, master include, okay scale ఇవన్నీ తర్వాత చూద్దాం. ఇవన్నీ మనకి జాబ్లో ఏ ఏ జాబ్లో ఏముంటుంది, శాలరీ గురించి ఉంది. కేటగిరీ బీపీఎం అయితే బ్రాంచ్ పోస్ట్ మేనేజర్, ఇది వచ్చేసి ట్వెల్వ్ థౌసండ్ నుండి ట్వంటీ నైన్ థౌజండ్ వరకు పే స్కేల్ ఉంది. ఏబిపిఎం వచ్చేసి డాక్ సేవక్ పోస్ట్ మ్యాన్. ఏబిపిఎం మనకు ఊళ్ళలో పోస్ట్ మ్యాన్ ఉంటారు, క్లస్టర్కి ఒక పోస్ట్ మ్యాన్ ఉంటాడు. ఇది వచ్చేసి టెన్ థౌసండ్ నుండి ట్వంటీ ఫోర్ థౌసండ్ వరకు వీళ్ళకి శాలరీ ఉంటుంది. అంటే వీళ్ళకి మనకి twenty four thousand ten thousand salary ఉంటుంది. కాకపోతే వాళ్ళకి మళ్ళీ మన ఏమన్నా మంచి వర్క్ చేయడం కానీ అట్లా చేస్తే వాళ్ళకి ఇన్సెంటివ్స్ కూడా అట్లా ఉంటాయన్నమాట. ఇంకా age minimum age eighteen years, maximum age forty years. Relaxations upper age relaxation వచ్చి ఉంది, ఇది చూద్దాం.
షెడ్యూల్కి ఎస్టీ వాళ్ళకి, ఎస్టీ ఎస్సీ ఎస్టీ వాళ్ళకి five years, other backward classes O B C వాళ్ళకి త్రీ ఇయర్స్, ఈడబ్ల్యూఎస్ వాళ్ళకి no relaxation, person with P W D వాళ్ళకి ten years, P W plus O B C వాళ్ళకి thirteen years, disability plus S C S T వాళ్ళకి ఫిఫ్టీన్ ఇయర్స్. క్వాలిఫికేషన్స్ వచ్చేసి educational qualifications G D S secondary S S C secondary school examination pass certificate tenth standard with passing marks in mathematics and English conducted by any recognized board school education by the Government of India, state government, tel government union territories in India. Tenth class maximum pass అయి ఉండాలి. ఇది అంతే, అంతకుమించి ఏముండదు. ఇంక ఇది వచ్చేసి ట్రైబల్, ఇదంతా అవసరం లేదు. ఇంకా మీకు నోటిఫికేషన్ మెన్షన్ చేస్తాను, చదువుకోండి. నాలెడ్జ్, కంప్యూటర్ నాలెడ్జ్ ఉండాలి. సైక్లింగ్, మనకి సైకిల్ ఈరోజు సైకిల్ రాని వాళ్ళు ఎవడు ఉంటారులేండి, కానీ సైకిల్ నాలెడ్జ్, సైకిల్ తొక్కడం అయితే వచ్చి ఉండాలి. Adequate means livelihood, reservation S C S T O B C మనకి క్యాస్ట్ సర్టిఫికేట్ తెచ్చి పెట్టుకోండి. ఏదైతే ఎగ్జామ్ అయితే లేదు, ఎగ్జామ్ లేకుండా ఓన్లీ టెన్త్ క్లాస్ మేము మార్క్స్ పైన మనకి ఈ జాబ్ అనేది మనకి ఇస్తారు. మీరు టెన్త్ మార్క్స్ ఎక్కువ టెన్ పిల్లలకి ఏంటంటే పాయింట్స్ వస్తున్నాయి. Tenth class marks tenth class మనకి ఆంధ్రప్రదేశ్లో థర్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఫైవ్ ఉన్నాయి. తెలుగులో మన తెలుగు వాళ్ళకి తెలంగాణలో నైన్టీన్ హండ్రెడ్ ఎయిటీ వన్ ఉన్నాయి. మనం మొత్తం తెలుగు వాళ్ళకి థర్టీన్ హండ్రెడ్ అంటే ఒక టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ వరకు ఉన్నాయి. సో ఇన్నే ఉన్నాయి. ఇంకా కర్ణాటక వాళ్ళు ఎవరైనా ఉంటే చూసుకోండి. ఏ కర్ణాటక వాళ్ళకి నైన్టీన్ హండ్రెడ్ ఉన్నాయి. మిగిలిన మన దగ్గర తెలుగు వచ్చిన వాళ్ళు మెయిన్ కాబట్టి అప్లై చేసుకోండి. Eighteen minimum age, maximum age forty, last date eight August.